సీతాదేవి పడే కష్టాలు చూడలేక హనుమంతుడు అంత దూరం సప్త సముద్రాలు దాటి వచ్చాక, అమ్మా ఎందుకమ్మా నీకు ఈ కష్టాలు, నాతో వచ్చేయమ్మా, నిన్ను రాముణ్ణి కలిపేస్తానమ్మా అంటాడు హనుమంతుడు. అప్పుడు అమ్మవారు అంటుంది, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు అనుకున్నది చేయగలవు, కానీ నీతో పాటు నేను వచ్చానంటే నీకు చెడ్డ పేరు, నాకు చెడ్డ పేరు, అన్నింటినీ మించి శ్రీరామచంద్రమూర్తికి చెడ్డ పేరు అని చెప్పిందండి. రావణాసురుడు మాయ చేసి నన్ను దొంగతనంగా తీసుకొచ్చాడు, ఇప్పుడు నువ్వు నన్ను దొంగతనంగా తీసుకెడితే రామచంద్రమూర్తి కూడా దొంగే అవుతాడయ్యా. సీతమ్మదేవి ఆలోచన చూడండి, అర్థం చేసుకోవటం అంటే ఇది. ఇక్కడ నా ప్రాణం పోతోంది, ఇక్కడ రావణాసురుడు వచ్చి నానా మాటలు అంటున్నాడు, నన్ను తీసుకెళ్ళటం ప్రధానం కానీ ఎవరేమనుకుంటే నాకేంటని ఆవిడ ఆలోచించాల. రేపు అయోధ్య సింహాసనం మీద నేను రాముడు పక్కన కూర్చుంటాను, నన్ను చూసి నలుగురు అమ్మాయిలు ప్రేరణగా తీసుకోవాలి కానీ తప్పుడు పనులు చేయకూడదు. అందుకని నేను ఇప్పుడు వెడితే రాముని కూడా దొంగనే తిట్టుకుంటారు, అలా అవ్వకూడదు కాబట్టి ఆయనని సైన్యంతో రమ్మను. ఒక ఆడపిల్ల జోలికి వస్తే ఏమవుతుందో అందరికీ తెలిసే విధంగా రావణాసురుణ్ణి సంహరించమను, అప్పుడు సీతాదేవి రాముడు సొంతం అవుతుందని చెప్పు అని చెప్పింది. అది సీతాదేవి.